సదస్యులందరికీ ఇప్పుడు మహారాజుల అభిష్టాన్ని విన్నవించబోతున్నాము.
వినండి, వినండి, సభ్యులంతా వినండి. ఇది జగద్విదితం. ఈ రాకుమారి సీతా వివాహానికి ఒక నిబంధన ఉంది. ఏ శూరవీరుడు ఈ శివధనుస్సునెత్తి సంధించగలుగుతాడో ఆ వ్యక్తితో రాకుమారి వివాహం.
వినుడు రాజులారా, పరమ పవిత్ర మహేశ్వర చాపం దీని చరిత్ర జగతికి విదితం. జనక నరేంద్రుని అవిరళ దీక్ష సహజ పరాక్రమ వీర పరీక్ష.
స్వయంవర కార్యక్రమం ఇక ప్రారంభమవుతుంది. తమ తమ బలాన్ని, వీర పరాక్రమాన్ని ప్రదర్శించటానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
మాకు సందేహంగానే ఉంది. మహారాజు లభిష్టం నెరవేరకుంటే ఏం జరుగుతుందో. మేమేనాడో విన్నవించాం. ఇటువంటి నిబంధనల వల్ల ఏమిటి లాభం? దీనివల్ల మైథిలి జీవితం కష్టతరమవుతుంది.
నిశ్చింతగా ఉండక్క, ధైర్యాన్ని ఇప్పుడు కోల్పోకూడదు.
ఆగండి, ఇక చాలు. ఈ ప్రయత్నం ఇంతటితో విరమించుకోండి. దేశ దేశాల, ఎన్నో ద్వీప ద్వీపాల మహామహారాజులు రాకుమారులు మా అభ్యర్థన మన్నించి ఈ స్వయంవరానికి వచ్చారు. మేం తిలకిస్తూనే ఉన్నాం. ఈ సభలో నాలాంటి మానవులు, బలవంతులైన దేవదానవులు సహితం మనుష్య రూపాలతో వేంచేశారు. మీ అందరి ముందు మా దుఃఖాన్ని తెలియపరుస్తున్నాం. ఈ సభాస్థలంలో పరాక్రమవంతులు, రణధీరులు, శూరవీరులమని వచ్చిన ఈ సమస్త రాజన్యులలో నిజవీరుడు ఏ వ్యక్తి కానే కాడు. సీత లాంటి దివ్య వ్యక్తిని, పవిత్రని తన ధర్మపత్నిగా చేసుకునేందుకే మేం మీ బల పరాక్రమాలను దర్శించాలనుకున్నాం. కానీ ఈ వీరసూరులో ఏ ఒక్కరూ శివధనుస్సునెత్తి దాన్ని సంధించలేకపోయారు. మహాశివుని ధనుస్సుని ఎత్తి సంధించు మాట సరే సరి, కనీసం ఒక్కరూ కదిలించలేదు.
ఇది మేము ముందే ఊహించి ఉంటే ఈ విధంగా నేను పరీక్ష పెట్టి తమరిని ఆహ్వానించేవాణ్ణి కాను. నేడు మా దుఃఖం, మా నిరాశ అవధులు దాటిపోయాయి. నేడు మేము వెనకంజ వేస్తే మా కులానికి కళంకం ఏర్పడుతుంది, పూర్వీకులకు అగౌరవం ఏర్పడుతుంది. ఒకవేళ మా నియమాన్ని కొనసాగిస్తే నా కుమార్తెకు జీవితాంతం వివాహం కాదు, కుమార్తె జీవితాన్ని విఫలం చేసిన పాపం మాకే చెందుతుంది. నేడు నిరాశా సాగరంలో మునిగి ఉన్న మాకు నలుదెసలా కేవలం అసమర్థులే అసమర్థులే కనిపిస్తున్నారు. లజ్జాక్రాంతులైన ఈ రాజులంతా మమ్మల్ని అవహేళన చేస్తున్నారు. జనక, నిస్సహాయతతో నువ్వు మరణించు. ఎందుకంటే నేడు ఈ ధరిత్రి వీరులకు నోచుకోలేదు.
ఆగండి మహారాజా, ఆగండి. ఈనాడు ఇలాంటి అనుచితమైన మాటలు పలికే ముందు తమకు గుర్తు రాలేదా? ఈ సభలో సూర్యవంశీయుడు రఘుకుల నందనుడు శ్రీరాముడు కూడా ఉన్నాడని? మిథిలాధీశ, ఈ సభలో రఘువంశీయులు ఆసీనులై ఉండగా ఈ విధంగా ఇలాంటి మాటలనేందుకు ఎవ్వరూ సాహసించరాదు. కానీ తమరు రఘుకుల నందనుడు శ్రీరాముని సమక్షాన వీరత్వాన్ని అగౌరవించారే. తమరు దీని పర్యవసానం గ్రహించలేదు. మేము మా ప్రియ సోదరులు అనుగ్రహిస్తే, ఈ మా గురుదేవులు ఆదేశిస్తే ఈ పురాతన శివధనుస్సునే కాదు, ఈ భూగోళాన్నే ఒక బంతిలా ఎగరవేసి నింగిలోకి విసిరేసి తునాతునకలు చేస్తాను.
లక్ష్మణ,
మీరు నన్ను క్షమించాలి అగ్రజ. మాకీ అవమానాన్ని తట్టుకునే శక్తి లేదు. మాకు అనుజ్ఞ ఇవ్వండి. ఈ మహారాజు జనకుని అనుచితమైన పలుకులకు సముచిత సమాధానం ఇస్తాను.
శాంతించు, శాంతించు వత్స. నీవు ఆసీనుడవుకా.
ఎవరిని అవమానించాలని మా ఉద్దేశం కాదు. ఘోర నిరాశ కారణంగా ఇలా నోరు జారాను. ఎవరైనా ఇది అవహేళన అనుకుంటే వారు నన్ను క్షమించాలి.